Rajiv Gandhi, rajiv Gandhi, rajivgandhi, Bharat rajiv Gandhi. जब तक सूरज चांद रहेगा, राजीव आपका नाम रहेगा। जब तक सूरज चांद रहेगा,
राजीव गांधी नाम रहेगा।
కత్లాపూర్ మండల కేంద్రం లోపల నేడు కత్లాపూర్ మండల కేంద్రం లోపల భారతరత్న స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి జయంతి సందర్భంగా వచ్చిన నాయకులందరికీ కూడా స్వాగతం. భారతదేశానికి ఐటీ విప్లవ పితామహుడు రాజీవ్ గాంధీ ఈ భారతదేశానికి కంప్యూటర్ పరిచయం చేసి ఐటీని భారతదేశం లోపల నెలకొల్పినటువంటి నాయకుడు మాజీ ఆరో ప్రధాని రాజీవ్ గాంధీ అని చెప్పక తప్పదు. భారతదేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం, ఈ దేశం ఐక్యత కోసం పాటుపడే కుటుంబం గాంధీ కుటుంబం. అందులో రాజీవ్ గాంధీ గారు అగ్ర భాగాన ఉంటారు. ఎందుకంటే రాజీవ్ గాంధీ ఆనాడు యువకులకు 18 సంవత్సరాలకే ఓటు హక్కు ఉండాలని, 21 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలకు వయోజనులకు ఓటు హక్కు కల్పించి భారతదేశం లోపల యువకులకు కూడా ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చినటువంటి ముందు చూపున్నటువంటి దార్శనికుడు రాజీవ్ గాంధీ. ఈనాడు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా వారికి కత్లాపూర్ మండలం లోపల ఘన నివాళి అర్పిస్తున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ రోజున రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా కత్లాపూర్ మండల కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, పెద్దలందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. రాజీవ్ గాంధీ గారు, గాంధీ కుటుంబం అంటే దేశానికి ఎంతో రక్ష. వారు రాజీవ్ గాంధీ ఈరోజు మనందరం సెల్ ఫోన్ వాడుతున్నామంటే IT రంగంలో ఆనాడే ముందు చూపుతో ఈ దేశానికి IT రంగాన్ని పరిచయం చేసి ఇదొక పెద్ద ఘనత రాజీవ్ గాంధీ అని చెప్పుకోవచ్చు. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కానీ ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం ఆలోచించే పార్టీ. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం మొన్నటికి మొన్న ఎలక్షన్లో ఇచ్చిన హామీని తీసుకున్నట్టయితే రైతు రుణమాఫీని ప్రతి ఒక్కళ్ళకు ఏదైతే రైతు ఉన్నాడో, రైతు రుణం తీసుకున్నాడో వాళ్ళందరికీ కూడా మాఫీ చేస్తాము, రైతులు ఆందోళన చెందొద్దని పెద్దలు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి ఏదైతే భట్టి విక్రమార్క గారు వీళ్ళందరూ చెప్తున్నారు. మన ఏదైతే ప్రతిపక్ష పార్టీ, ప్రతిపక్షంలో కేటీఆర్ కానీ మండల లెవెల్లో కానీ నాయకులు రైతులను మభ్యపెట్టి రైతులను రుణమాఫీ అయితలేదు అని చెప్పి అదైతే మభ్యపెడుతుర్రో, మొన్నటికి మొన్న ఫస్ట్ టైం 31,000 కోట్ల రూపాయలు విడుదల చేసి 18,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ ఇప్పటికే రైతు రుణమాఫీ చేసినాం. ప్రతి ఒక్కళ్ళకు ఏదో ఒక చిన్న సమస్య ఉంటే చిన్న రేషన్ కార్డులను లేకపోతే భర్తకు దుబాయ్లో ఉండి ఇక్కడ భార్య పేరు మీద లోన్ ఉంటే ఇట్లాంటి సమస్యలు మాత్రమే ఈ యొక్క ఉన్నోళ్ళు మాత్రమే రుణమాఫీ అయితలేదు. 2 లక్షల పైన ఉన్నోళ్ళు ఏదైనా ప్రతి ఒక్క ఏ ప్రాజెక్ట్ తీసుకున్నా ఏ ఒక్క ప్రతిదానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ప్రకారం రైతులకు ఏ ఒక్కళ్ళకు కూడా అన్యాయం జరగదు. ఈ రోజు ఏదో ధర్నా కార్యక్రమం అని లేకపోతే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అది ఏది ఉన్నా రైతులను మభ్యపెట్టడానికి, రైతులను తప్పుదోవ పట్టించడానికి ఈ నాయకత్వం ఏదైతే ప్రతిపక్షం వాళ్ళు చేస్తున్నారని మేము ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన రైతులందరికీ తెలియజేస్తున్నాం. ఏ రైతులు కూడా ఆందోళన చెందవద్దు. మండల కాంగ్రెస్ పార్టీలో ప్రతి ఒక్కళ్ళం మా ఎవ్వరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మీకు ఏ సమస్య ఉందో ఏ సంబంధిత అధికారితో మాట్లాడి, ఏఓ గారితో కానీ DO గారితో మాట్లాడి మీకు అందరికీ సమస్య సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తామని రైతులు ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దని మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తున్నాం. జై హింద్.